చాలామంది అడుగుతున్న ప్రశ్న, నీచ పట్టిన గ్రహము అసలు నీచ ఫలితాలే ఇస్తుందా? ఇది చాలామందికి సందేహం. ఇది ఒక గ్రహం నీచం పట్టిందనుకోండి, ఆ గ్రహము నీచ ఫలితాలే ఇస్తుందా? ముఖ్యంగా ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు. ఈ సందేహం మనకి ఎప్పుడు రావాలంటే అండి, ఇంపాక్ట్ ఎప్పుడు ఉంటుందంటే ఒక గ్రహంది ఆ మహర్దశ జరుగుతున్నప్పుడు ఎక్కువ ఉంటుంది. అది గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఒక్కొక్క గ్రహం గురించి తెలుసుకుందాం ఇప్పుడు మనకి. ఒక గ్రహం ఎక్కడ, రవి దగ్గర నుంచి వద్దాం. రవి ఎక్కడ ఉచ్చపడతాడు, ఎక్కడ నీచపడతాడు, చంద్రుడు, కుజుడు, తర్వాత బుధుడు, గురువు, శుక్రుడు, శని, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఒక్కొక్కటి మనం చెప్పుకుంటే మీకు అర్థమైపోతుంది. ఒకటి గుర్తుంచుకోవాలి ఇక్కడ. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక చాలామంది అడుగుతున్న ప్రశ్న, నీచ పట్టిన గ్రహము అసలు నీచ ఫలితాలే ఇస్తుందా? ఇది చాలామందికి సందేహం. ఇది ఒక గ్రహం నీచం పట్టిందనుకోండి, ఆ గ్రహము నీచ ఫలితాలే ఇస్తుందా? ముఖ్యంగా ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు. ఈ సందేహం మనకి ఎప్పుడు రావాలంటే అండి, ఇంపాక్ట్ ఎప్పుడు ఉంటుందంటే ఒక గ్రహంది ఆ మహర్దశ జరుగుతున్నప్పుడు ఎక్కువ ఉంటుంది. అది గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఒక్కొక్క గ్రహం గురించి తెలుసుకుందాం ఇప్పుడు మనకి. ఒక గ్రహం ఎక్కడ, రవి దగ్గర నుంచి వద్దాం. రవి ఎక్కడ ఉచ్చపడతాడు, ఎక్కడ నీచపడతాడు, చంద్రుడు, కుజుడు, తర్వాత బుధుడు, గురువు, శుక్రుడు, శని, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఒక్కొక్కటి మనం చెప్పుకుంటే మీకు అర్థమైపోతుంది. ఒకటి గుర్తుంచుకోవాలి ఇక్కడ, నీచ పట్టిన గ్రహం ప్రతిసారి నీచ ఫలితాలు ఇవ్వదు. ఉచ్చపట్టిన గ్రహం కంటే కూడా ఉచ్చపట్టిన గ్రహం కంటే కూడా నీచం పట్టిన గ్రహము విపరీతమైన రాజయోగాన్ని ఇస్తుంది. అది ఎలా అన్నది ఇప్పుడు తెలుసుకోవాలి మనం. చాలామంది ఏమనుకుంటారంటే నాకు బలానా గ్రహం ఉచ్చపట్టింది ఎక్సలెంట్గా ఉంటుంది అని. కానీ దానికంటే కూడా డబుల్ సక్సెస్ రేట్ ఇచ్చేది నీచ పట్టిన గ్రహం సక్సెస్ ఇస్తుంది. అది ఎలా ఉండాలి, ఎలా ఉంటే ఇస్తుంది అన్నది ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. ముందు రవి దగ్గరికి వద్దాం. రవి ఎక్కడ ఉచ్చపడతాడు, ఎక్కడ నీచపడతాడు చూసుకోవాలి. రవి ఎక్కడ ఉచ్చపట్టడం జరుగుతుంది? మేషంలో.
రవి ఎక్కడ నీచం పట్టడం జరుగుతుంది? దానికి ఆపోజిట్ రాశి తులలో, అంతే కదా. ఇప్పుడు రవి మహర్దశ ఎవరికి రాజయోగాన్ని ఇస్తుంది? నీచం పట్టింది అనుకుందాం, మీకు రవి మీకు తులలో ఉండి నీచం పట్టింది అనుకుందాం. కానీ విపరీతమైన రాజయోగం, అధిక రాజయోగం ఎప్పుడు కలుగుతుంది అంటే మీకు రవి ఎక్కడ నీచం పడతాడో ఆ రాశి యొక్క అధిపతి, అంటే ఆ రాశ్యాధిపతి ఎవరు? శుక్రుడు. రవి నుంచి ఆయన కేంద్రాల్లో ఉండాలి. రవి నుండి ఎక్కడ ఉండాలండి? కేంద్రాల్లో ఉండాలి. రవి నుంచి ఉండాలి, లగ్నాత్తు కాదు ఇక్కడ గుర్తుంచుకోవాలి. రవి నుంచి కేంద్రాల్లో ఉండడం చాలా ముఖ్యము. అప్పుడు ఆ నీచం పట్టిన గ్రహము మీకు అధిక రాజయోగాన్ని ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఉచ్చపట్టిన గ్రహం యొక్క, ఇప్పుడు ఉచ్చ పడుతుంది కదా ఎక్కడ మేషరాశిలో, ఆ రాశ్యాధిపతి కూడా అంతే. ఈ రెండిట్లో ఇటు శుక్రుడు రవి నుండి కేంద్రాల్లో ఉన్న ఆ ఉచ్చపట్టే గ్రహం యొక్క రాశ్యాధిపతి కుజుడు రవికి కేంద్రాల్లో ఉన్న మీకు అధిక రాజయోగం కలుగుతుంది. ఇక్కడ అర్థమైంది కదా మీకు. ఇక్కడ ఒకటి క్లారిటీ తెచ్చుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ కుజుడు కేంద్రాల్లో ఉన్న రవికి, శుక్రుడు కేంద్రాల్లో ఉన్నా సరే రాజయోగం ఉంటుంది. కేవలం నీచం పట్టాడు కదా ఆ శుక్రుడే ఉండాలి రవికి కేంద్రాల్లో అని అనుకోకండి. ఉచ్చపట్టే రాస్యాధిపతి ఎవరో కూడా తీసుకుంటాం అక్కడ, ఆయన కూడా ఉండొచ్చు. ఇద్దరూ లేరనుకోండి, రవి అప్పుడు ఇబ్బంది పెడతాడు. లగ్నాత్తు ఏ స్థానమైందో చూసుకోవాలి, నీచ స్థానము, దానికి మనం రెమెడీస్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇక్కడ లగ్నాత్తు మనము రవి ఎప్పుడు నీచం పట్టాడు, ఉదాహరణకి కన్యా లగ్నం అనుకోండి ద్వితీయంలో నీచం పడతాడు, తులా లగ్నం అనుకోండి లగ్నంలోనే నీచం పడతాడు. ఆ ఇంపాక్ట్, ఆ నెగిటివ్ ఇంపాక్ట్ అంతా కూడా ఆ ఈ స్థానాన్ని బట్టి ఉంటుందన్నమాట లగ్నాత్తు. అదే లగ్నాత్తు ఏ స్థానమైనప్పటికీ కూడాను రవికి శుక్రుడు కానీ కుజుడు కానీ కేంద్రాల్లో ఉన్నట్లయితే అధిక రాజయోగము. ఇప్పుడు ఇంకొక సందేహం రావచ్చు, ఇద్దరు లేకపోతే ఇబ్బంది, ఆ లగ్నాత్తు ఇబ్బందులు పెడతాడని చెప్పుకున్నాం. ఇద్దరూ కేంద్రాల్లో ఉన్నారు రవికి, రవి నుంచి ఉదాహరణకి ఏ శుక్రుడు నాలుగు, రవి నుంచి నాలుగులోనో, రవి నుంచి ఏడులోనో, రవి నుంచి పదిలోనో ఉన్నాడు అనుకుందాం, ఎక్సలెంట్. కుజుడు కూడా రవి నుంచి నాలుగులోనో, రవి నుంచి ఏడులోనో, రవి నుంచి పదిలోనో ఉన్నాడు అనుకుందాం, ఎక్సలెంట్. ఇక్కడ ఇద్దరూ కలిపి నాలుగులోనో ఏడులోనో పదిలోనో కలిసే ఉన్నారనుకుందాం, అది ఇంకా ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ ఇస్తుంది, చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. ఎందుకు ఇక్కడ నీచం పట్టిన రాశ్యాధిపతి ఆ గ్రహం యొక్క ఉచ్చ రాశ్యాధిపతి కలిసి కేంద్రాల్లో ఉన్నారు, ఎక్స్ ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఇంకా చాలా బాగుంటాయి.
ఫలితాలు. ఎప్పుడు బాగుంటాయి ఫలితాలు? శుక్ర మహర్దశలోను కుజ మహర్దశలో కాదు, నీచం పట్టిన గ్రహం యొక్క మహర్దశలో మాత్రమే. అంటే ఇక్కడ నీచం పట్టింది ఎవరు? రవి. అంటే రవి మహర్దశలో ఎక్స్ట్రాడినరీ ఫలితాలు ఉంటాయి జాతకులకి. ఆ ఆరు సంవత్సరాలు కూడా మీరు ఏ ప్రయత్నం చేసినా ప్రయత్నం సఫలీకృతం అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. లగ్నాత్తు అది ఏ స్థానమైందో చూసుకోండి, ఆ స్థానాన్ని బట్టి మీరు విజయాల పరంపరను పొందే అవకాశాలు ఉంటాయి. రాజకీయ నాయకులకు అవ్వచ్చు, గుర్తింపు రావాలనుకునే వాళ్ళకి అవ్వచ్చు. చాలామంది అనుకుంటారు మాకు గుర్తింపు రావాలి అని. ఆ తప్పేం కాదే, ఎవరు సొంత జీవితం వాళ్ళది కదా, ఎవరైనా అనుకుంటారు మాకు పది మందిలో గుర్తింపు రావాలి, మంచి పేరు రావాలి, ఇవన్నీ కూడా వస్తాయి. రాజకీయ నాయకులకైతే మాత్రం ఆరు సంవత్సరాలు మంచి పదవి ప్రాప్తి కలుగుతుంది, ప్రజాదరణ కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. చంద్రుడి దగ్గరికి వచ్చినప్పుడు కూడా అంతే. చంద్రుడు ఎక్కడ నీచం పడతాడో చూసుకుంటాం, వృశ్చికంలో. ఎక్కడ ఉచ్చపడతాడో చూసుకుంటాం, వృషభంలో. ఇక్కడ కూడా కుజుడు శుక్రుడు వచ్చాడు, వాళ్ళు వచ్చారు కదా, ఇంకా మీకు అర్థమైపోతుంది. చంద్రుడి నుంచి కుజుడు కానీ శుక్రుడు కానీ కేంద్రాల్లో ఉండాలి. ఇద్దరూ కేంద్రాల్లో ఉంటే చాలా మంచిది. ఇద్దరు కలిసి కేంద్రాల్లో ఉన్నట్లయితే కూడా మంచిదే చంద్రుడికి. కానీ కుజ శుక్రుల కలయిక మాత్రం చాలా ఇబ్బందులు పెడుతుంది లగ్నాత్తు. అది ఇక్కడనే మాట్లాడట్లా, కేవలం నీచం పట్టిన గ్రహం యొక్క రాజయోగాల గురించే మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ మీకు ఇంకో సందేహం రావచ్చు, మరి కుజుడు మరియు శుక్రుడు కలిస్తే ఇబ్బందులు ఉంటాయని మీరు ఒక వీడియోలో చెప్పారు కదండి అని చెప్పి. అది శుక్రుడికి కుజుడికి. చంద్రుడి నుంచి కేంద్రాల్లో ఉండి చంద్రుడి నీచం పట్టినప్పుడు చంద్రమహర్దశ విపరీతంగా యోగిస్తుంది, రాజయోగాన్ని ఇస్తుంది. ఇది నోట్ చేసుకోవాల్సిన పాయింట్. ఎందుకంటే చాలామందికి నీచం పట్టిన గ్రహం యొక్క రాస్యాధిపతి అదే గ్రహం ఉచ్చపట్టే రాస్యాధిపతి కలిసి కేంద్రాల్లో ఉండడం కూడా ఉంది జాతకాల్లో. వాళ్ళు మంచి రాజయోగము, ఇప్పుడు ప్రజలను పాలించే స్థాయిలో ఉన్నారు వాళ్ళు. అంటే ఇలాంటి జాతకాలు స్టడీ చేస్తున్నప్పుడు అర్థమవుతూ ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా. ఏ జ్యోతిష్యుడికైనా అది స్టడీ మీద, మనం చదివే జ్యోతిష్ శాస్త్రంతో పాటు జాతక చక్రాలు సబ్జెక్ట్ అది చదువుతున్నప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. చంద్రుడు కూడా అయిపోయింది. ఇక్కడ నీచం పట్టిన గ్రహాల రాజయోగం గురించి మాట్లాడుకుంటున్నాం, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కుజుడు. కుజుడు ఎక్కడ ఉచ్చపడతాడు? మకరంలో. నీచం పట్టేది ఎక్కడ? కర్కాటకంలో. మెయిన్ ఇక్కడ కుజుడు నీచం పట్టాడు అనుకోండి, ఇక్కడ నీచం గురించి మాట్లాడుకుంటున్నాం. ఎవరికైతే ఒక గ్రహం నీచం పడుతుందో ఆ రాస్యాధిపతి అదే గ్రహం ఉచ్చలో ఉన్న రాస్యాధిపతి కేంద్రాల్లో ఉండాలి. ఇది ఒక గ్రహం ఉచ్చలో ఉన్నప్పుడు వర్తించదు, నీచంలో ఉన్నప్పుడు మాత్రమే తీసుకోవాలి. ఒక గ్రహం నీచం పట్టినప్పుడు రాజయోగాల గురించి మాట్లాడుకుంటున్నాం మనం, కన్ఫ్యూజ్ అవ్వకండి. కుజుడు కర్కాటకంలో నీచం పడతాడు. ఆ రాస్యాధిపతి చంద్రుడు ఈ కుజుడు ఎక్కడైతే ఉంటాడో జాతచక్రంలో కుజుడి నుంచి కేంద్రాల్లో ఉండాలి. Simple point.
అలా లేడు మీకు అనుకుందాం. అప్పుడు మీకు కుజుడు ఎక్కడ ఉచ్చపడతాడో చూసుకోండి. ఎక్కడ ఉచ్చపడతాడు? మకరంలో కదా. ఆయన నీచంలోనే ఉన్నాడు, కర్కాటకంలో ఉన్నాడు. కానీ ఆ రాశ్యాధిపతి అయిన చంద్రుడు మీకు కుజుడు కుజుడికి కేంద్రాల్లో లేడు, వదిలేసేయండి. నెక్స్ట్ ఉచ్చ రాశ్యాధిపతి దగ్గరకు వచ్చేయండి. ఉచ్చ రాశ్యాధిపతి ఎవరు? శని. ఈ శని కుజుడి నుంచి, కుజుడు ఎక్కడైతే లగ్నత్తు ఉంటాడో ఆ కుజుడి నుంచి కేంద్రాల్లో ఉన్నాడో లేదో చూసుకోండి. కుజుడు నుండి చూసుకోవాలి. కేంద్రాల్లో ఉన్నాడు, ఇది కూడా నీచం పట్టే గ్రహం రాజయోగాన్ని ఇస్తుంది. శని కూడా లేడు, అటు చంద్రుడు కూడా లేడు, మీకు ఇది వర్తించదు. ఆ కుజుడు నీచ ఫలితాలు లగ్నాత్తు ఎక్కడున్నాడో అక్కడ ఇబ్బందులు పెడుతుంది. ఇద్దరూ కేంద్రాల్లో ఉన్నారు, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. ఇద్దరూ కలిసి కేంద్రాల్లో ఉన్నారు, కలిసే ఉన్నారు అనుకుందాం, నాలుగులోనో ఏడులోనో పదిలోనో, అప్పుడు కూడా కుజుడి యొక్క రాజ ఫలితాలు మీకు కలుగుతాయి జాతకులకి. బుధుడు కూడా అంతే. బుధుడు ఎక్కడ నీచం పడతాడో చూసుకోవాలి మొట్టమొదటగా. మీనంలో, మీనరాశిలో నీచం పట్టినప్పుడు ఆ రాశ్యాధిపతి అయిన గురువు బుధుడు ఎక్కడైతే మీ జాతక చక్రంలో ఉన్నాడో బుధుడి నుంచి కేంద్రంలో ఉండాలండి. Simple point. ఇక్కడ ఉచ్చపట్టేది కన్యలో బుధుడే కాబట్టి బుధుడి నుంచి బుధుడు కేంద్రాల్లో ఉండడు కదా. కానీ ఇక్కడ గుర్తుంచుకోండి, ఎవరికైతే బుధుడు నీచం పట్టి గురువు బుధుడి నుంచి కేంద్రాల్లో ఉంటారో వాళ్ళు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్, ధనవంతులుగా, యోగవంతులుగా. ఎవరికైతే బుధుడు నీచం పట్టి అక్కడి నుంచి బుధుడు ఎక్కడైతే ఉంటాడో ఆ స్థానం నుంచి కేంద్రాల్లో కనుక గురువు ఉన్నట్లయితే వాళ్ళకి విపరీత రాజయోగం ఉంటుంది. ఇప్పుడు మీనంలో నీచం పడుతున్నాడు కదా బుధుడు, ఆ మీనంలో ఉన్నాడు. ఆ మీనం నుండి కేంద్రాల్లో ఈయన గురువు ఉండాలి, విపరీతమైన రాజయోగం కలుగుతుంది ఆ జాతకులకి. సరే, ఇదొక క్లారిటీ వచ్చింది. ఇక గురువు గురువు నీచం పట్టేది ఎక్కడ? మకరంలో. లగ్నాత్తు గురువు ఎక్కడున్నాడో చూసుకోండి. ఆ గురువు నుంచి ఇప్పుడు మకరంలో నీచం పడతాడు, లగ్నాత్తు ఆ మకరం ఏ స్థానమైందో చూసుకోండి మీరు. ఓకే, ఇంకా ఆ గురువు నుంచి నాలుగులో కానీ ఏడులో కానీ పదిలో కానీ ఎవరు శని ఉన్నట్లయితే వాళ్ళకి విపరీతమైన రాజయోగం కలుగుతుంది. అదే విధ అదే విధంగా గురువు నుంచి అదే కేంద్రాల్లో చంద్రుడు ఉన్నా సరే అదే రాజయోగం కలుగుతుందా జాతకుడు. శుక్రుని కూడా అలాగే తీసుకుంటాం. శుక్రుడు కన్యలో నీచం పడతాడు. లగ్నాత్తు అది ఏ స్థానమైందో చూసుకోండి, కన్య. శుక్రుడు అక్కడ ఉన్నాడు అనుకుందాం కన్యలో. కన్య నుంచి లెక్క పెట్టుకోండి. కన్య నుంచి నాలుగులో కానీ ఏడులో కానీ పదిలో కానీ మీకు బుధుడు ఉండాలి.
అదేవిధంగా ఆయన ఉచ్చపట్టే రాశ్యాధిపతి గురువు ఉన్నా సరే ఆ శుక్రుడు మీకు రాజయోగ ఫలితాలను ఇచ్చి తీరుతాడు. ఎక్స్ ఎక్సలెంట్ అనమాట. ఇంకా మీకు మాటల్లో చెప్పలేము అది. శుక్రుడు నీచం పట్టినప్పుడు బుధుడు కానీ గురువు కానీ శుక్రుడికి కేంద్రాల్లో ఉన్నట్లయితే, శుక్రుడు నీచంలో ఉండాలి. అక్కడ అక్కడ నీచంలో ఉన్నప్పుడు బుధుడు కానీ అక్కడ ఉచ్చ రాశ్యాధిపతి గురువు కానీ శుక్రుడి నుంచి కేంద్రాల్లో ఉన్నట్లయితే వాళ్ళకి అదృష్టము చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మంచి లగ్జరియస్ లైఫ్. ఆ శుక్రమహర్దశ ఇరవై సంవత్సరాలండి ఇది. ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఉంటాయి ఆ జాతకులకి. మంచి వ్యాపారం, లగ్జరియస్ లైఫ్, మంచి బంగ్లాలు, కార్లు, దేనికి లోటు లేకుండా ఉండడం. వీళ్ళకి దైవభక్తి కూడా చాలా ఎక్కువ ఉంటుంది, దానగుణం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇక శని దగ్గరికి రండి. శని కూడా అంతే. శని ఎక్కడ నీచం పడతాడో చూసుకోండి. మేషంలో. సరే, మేషంలో శని ఉన్నాడు. మేషం నుంచి కేంద్రాల్లో శని యొక్క రాశ్యాధిపతి అయిన కుజుడు ఉండాలి. చాలా అద్భుతమైన రాజయోగం కలుగుతుంది శని మహర్దశలో. ఆయన ఉచ్చస్థితి కూడా చూసుకోండి. ఉచ్చస్థితి ఏంటి? తుల కదా, కానీ ఆయన నీచంలోనే ఉండాలి. అక్కడ నీచంలో ఉండి ఉచ్చ రాశ్యాధిపతి అయిన శుక్రుడు కూడా శని నుంచి కేంద్రాల్లో ఉన్నట్లయితే మీకు అదే రాజయోగం కలుగుతుంది. ఇద్దరూ లేరు, మీకు ఇబ్బందులు ఉంటాయి. ఇద్దరూ కేంద్రాల్లో ఉన్నారు, శని మహర్దశ యోగిస్తుంది. ఆ ఇద్దరు కలయిక ఘర్షణ వాతావరణము ఆ రెండు మహర్దశలు పాడవచ్చు తప్పితే శని మహర్దశ యోగిస్తుంది. ఇప్పుడు అర్థమైంది కదా క్లియర్గా. ఇంకో ఒక క్లారిటీ ఇచ్చేసేసి దానికి రెమెడీస్ కూడా చెప్పేసుకుందాం. ఇంకా ఉదాహరణకి మీకు రవి మేషంలో నీచం పట్టాడండి. లగ్నాతు ఏ స్థానం అయింది అవన్నీ పక్కన పెట్టేసేయండి. రవి మేషంలో ఉన్నాడు. మేషం నుండి నాలుగో స్థానం ఏమైందో చూసుకోండి. ఏమైంది? కర్కాటకం అవుతుంది. ఏడో స్థానం ఏమైందో చూసుకోండి. ఇక్కడ ఎందుకు రవి నుంచి చూస్తున్నాం. రవి నుంచి నాలుగో స్థానము కర్కాటకము, ఏడో స్థానము తుల, పదో స్థానం మకరము. ఈ మూడు స్థానాల్లో ఆ రాస్యాధిపతి ఎవరు? కుజుడు. కుజుడు ఉండాలి. కుజుడు ఉన్నప్పుడు రవి మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. తర్వాత లేదు రవి యొక్క ఉచ్చస్థితి ఎక్కడ? తులకదా. రాశ్యాధిపతి ఎవరు? శుక్రుడు. శుక్రుడైనా సరే ఇక్కడ కర్కాటకంలో కానీ తులలో కానీ మకరంలో కానీ ఉండాలి. అంతే. ఏదైతే నీచం పట్టిన గ్రహం అక్కడ నీచం పడుతుందో ఆ స్థానం నుంచి నాలుగులోను ఏడులోను పదిలోను కనుక ఆ రాశ్యాధిపతి నీచ గ్రహం ఏ రాశిలో అయితే పడతాడో ఆ యొక్క రాశ్యాధిపతి ఉండడము, లేదు అదే గ్రహం యొక్క ఉచ్చ రాశ్యాధిపతి ఉండడము, లేదు ఇద్దరూ కలిసి ఉండడము అన్నది నీచం గ్రహం యొక్క రాజయోగాన్ని సూచించే ఫలితాలుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ నేనైతే దేని దేనికి ఓటేస్తానంటే ముఖ్యంగా శుక్రుడు నీచం పట్టిన, శని నీచం పట్టిన, బుధుడు నీచం పట్టిన, గురువు నీచం పట్టిన ఆ జాతకులు అదృష్టవంతులు. ఇలా ఉన్నప్పుడు ఈ రాజయోగం, ఎందుకంటే ఫస్ట్ శుక్రుడిని తీసుకుంటానండి నేను, ఇరవై సంవత్సరాలు రాజయోగం అనుభవిస్తారు వాళ్ళు. ఎంత అదృష్టం అండి అది, చాలా అద్భుతం కదా. తర్వాత శనిని తీసుకోండి, పంతొమ్మిది సంవత్సరాలు. కానీ ఆ రాస్యాధిపతులు ఈ గ్రహాల నుంచి కేంద్రాల్లో ఉండాలి. కేంద్రాల్లో వాళ్ళు కలిసి ఉన్నా పర్లేదు, వాళ్ళిద్దరూ భద్రశత్రులైనా అది వేరే విషయం. ఇక్కడ ఈ గ్రహం యోగిస్తుంది, రాజయోగాన్ని ఇస్తుంది. ఇక ఎవరికైతే ఇలా నీచం పట్టి ఆ రాస్యాధిపతి కానీ ఉచ్చ రాస్యాధిపతి కానీ ఈ గ్రహ ఈ గ్రహానికి కేంద్రాల్లో లేకుండా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతూ ముఖ్యంగా ఆ నెగిటివ్ ఇంపాక్ట్ ఎప్పుడు ఉంటుందండి? నీచం యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ నీచ గ్రహంది ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు ఎక్కువ ఉంటుంది. ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన రెమెడీస్ దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు ఒక నూట ఎనిమిది రోజులు ఆ మహర్దశ ప్రారంభమైనప్పుడు నూట ఎనిమిది రోజులు వరుసగా చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. ఆ నూట ఎనిమిది రోజుల తర్వాత ఆ నెగిటివిటీ తగ్గిపోయి కాస్త సాఫీగా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. రాజయోగం మాత్రం రాదు సుమా ఈ పరిహారం వల్ల, కష్టాల నుంచి బయటపడతారు. నూట ఎనిమిది రోజులు చెయ్యాలి, మధ్యలో గ్యాప్ వచ్చినా పర్లేదు, స్త్రీ పురుషులు ఇద్దరు కూడా చేయొచ్చు. అదేమిటి అంటే కనుక ఇక ఆ పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే స్త్రీ పురుషులు ఇద్దరు కూడా చేయొచ్చు అని గుర్తుంచుకోండి. ప్రతిరోజు కూడా మీరు శివాలయానికి వెళ్ళడం, ఒక ఇరవై ఒక్క తెల్ల జిల్లేడు పూలు తీసుకోండి, ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయండి స్వామివారికి. అక్కడ ఇరవై ఒక్క తెల్ల జిల్లేడు పూలు సమర్పించి కాలభైరవాష్టకాన్ని చదువుకోండి. ఒక్కసారి కాలభైరవాష్టకం అని ఉంటుంది, అదొకసారి చదువుకోండి. ఇక మీ పనికి మీరు వెళ్ళిపోండి. ఇది ఉదయం చేసినా సాయంత్రం చేసినా పర్వాలేదు, కానీ ఉదయమే చాలా చాలా పట్టునిస్తుంది ఈ పరిహారం. ఈ పరిహారము నూట ఎనిమిది రోజులు చేయడం వల్ల మీకు ఏదైతే గ్రహం నీచం పట్టిందో ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతూ మీరు ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో, రావాల్సిన డబ్బు కానీ, రావాల్సిన ప్రమోషన్స్ కానీ, తర్వాత అనుకోని చెడు జరగడం కానీ, మీకు అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా నెగిటివిటీ మీ జీవితంలో ఒక్కసారిగా రావడం కానీ, చూడండి చాలా అప్పటి వరకు ఉన్న జీవితం, బాగున్న జీవితము ఈ మహర్దశ స్టార్ట్ అవగానే ఒక్కసారిగా డౌన్ఫాల్ అయిపోతుంది వాళ్ళకి. వాళ్ళు చెక్ చేసుకుంటే అర్థమైపోతుంది. ఎవరికైతే ఇబ్బందులు ఉంటున్నాయో, పదవి ప్రాప్తి ఎవరికైతే కలగట్లేదు, పదవి ప్రాప్తి అంటే ఇక్కడ రాజకీయంగానే కాదు, ఉద్యోగంలో కూడా వాళ్ళు ఎప్పటి నుంచో కష్టపడుతున్నారు, ప్రమోషన్స్ ఉండట్లేదు వాళ్ళకి, ఇవన్నీ కూడా ఆ జాతకులకి ఈ రెమెడీ చాలా బాగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. వాళ్ళకి ప్రమోషన్స్ రావడము ఇవన్నీ కూడా జరుగుతాయి. కానీ కొంచెం కష్టపడాల్సి ఉంటుంది వాళ్ళు జీవితంలో. కానీ రాజయోగాన్ని అనుభవించినప్పటికీ కూడా వాళ్ళు అనుకున్నవి సాధించి తీరుతారు ఈ రెమెడీస్ వల్ల.
చాలా మంచి రెమెడీ. ఈ పరిహారం చేసుకోండి. నూట ఎనిమిది రోజులు మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, అది కంటిన్యూ చేయండి. ఒక ఉదాహరణకు ఒక ఇరవై రోజులు చేసిన తర్వాత గ్యాప్ వచ్చింది, తర్వాత మళ్ళీ ఇరవై ఒకటో రోజు నుంచి అది కౌంట్ చేసేసుకోండి. ఇలా చేస్తూ ఉండాలి. కాలభైరవాష్టకం చదవడం మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు నీచ గ్రహం యొక్క నెగిటివిటీ తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.